రెడ్డిరోళ్ళ ఆదిరెడ్డి ఇంటి ముందు బ్యాండు మేళాలు ఉన్నట్టుండి మోగటంతో జనం సందడిగా గుమికూడినారు. రేపు దగ్గర్లోని టౌన్ లో ఆదిరెడ్డి కొడుకు విష్ణుది పెళ్లి. పెళ్ళికి ముందురోజు జరిపే దాసర్ల కార్యం ఆదిరెడ్డి ఇంట్లో జరుగుతుంది. దాసర్ల కోసం కుండలు, బానలు తెచ్చి రామస్వామి దేవళం ముందు ఆవరణలోని వేపచెట్టు కింద పెట్టి సున్నపు నీళ్ళు కలిపిన గుడ్డతో వాటిపైన తెల్లటి పట్టీలు గీస్తున్నాడు. కుమ్మరిశెట్టి ఆడోళ్ళంతా అక్కడ చేరి సాంగెపు పనులు చక్కబెడుతున్నారు. చేతులు విసురుకుంటున్నారు. సారికాలు నవ్వులతో దేవళం దగ్గర సందడి సందడిగా ఉంది. పెళ్లి ఆదివారం నాడు కావటంతో మామూలుగా శనివారం నాడు జరుపుకునే దాసర్ల పెళ్లికి ముందు రోజే పడినాయి. రెండు సాంగ్యాలు వరుస దినాల్లో రావటం అనేది చుట్టుపక్కల సౌకర్యమే అయినా ఆదిరెడ్డి మాత్రం పెళ్లి పనులతో సతమతమైపోతున్నాడు. దాయాదులు జమకూడినా ఇలా కనపడి అలా మాయమైపోతున్నారే తప్ప ఫలానా పని పూర్తిగా చేసినట్టు ఆదిరెడ్డికి అనిపించటం లేదు. రెడ్డోళ్ళ ఇళ్లలో మంచి జరిగినా చెడ్డ జరిగినా దగ్గరుండి అన్ని సాంగ్యాలను నడిపించే పెద్ద దిక్కైన చెన్నమ్మ మంచి పెళ్లి సమయంలో పాలు మానడంతో ఆదిరెడ్డిలో దిగులు పెరుగుతుంది. ఊపిరి సలపని పెళ్లి పనులు ఆ దిగులును అణిచివేస్తున్నాయి. చెన్నమ్మ కుటుంబానికి ఆదిరెడ్డి కుటుంబానికి దాయాది సంబంధం ఉంది. చెన్నమ్మకు 80 ఏళ్లు దాటి ఉంటాయి. జీవితాంతం ఇటు ఇంట్లో పనులన్నీ అటు చేలల్లో పనులన్నీ ఒంటి చేత్తో చేసినట్టుగా సునాయాసంగా చేస్తూ వచ్చింది. చెన్నమ్మ 50 మంది కూలోళ్లకు ఒక్కతే సంగటి కెలికి గంపలకు వేసేదని, కపిల పారకంతో 10 ఎకరాలకు నీళ్లు మడమలు కట్టేదని చెన్నమ్మ గురించి ఊళ్ళో వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. పెళ్ళిళ్ళలో ఇతర శుభకార్యాల్లో ఆచారాల ప్రకారం సాంగాలను నడిపించటంలో చెన్నమ్మకు ఎవ్వరూ సాటిరారు కూడా. పేరు ఉబ్బసంతో మంచం పట్టిన చెన్నమ్మకు వారం కిందట పాలెమాలిక ఎక్కువ కావడంతో కొడుకు సుబ్బారెడ్డి టౌన్లోని ఆసుపత్రిలో చేర్పించినాడు. పెళ్లి పనుల్లో తిరుగుతూనే ఆసుపత్రికి పోయి చెన్నమ్మను పలకరించి వచ్చినాడు ఆదిరెడ్డి. వయసు పైబడిన చెన్నమ్మ ఆరోగ్య పరిస్థితి కొంచెం సుమారుగా ఉందని, ఆసుపత్రిలో ఉంచటం వల్ల బాగా మెరుగయ్యే అవకాశాలు లేవని, ఇంటికి తీసుకువెళ్ళి మందులు వాడుతూ ఉండాలని డాక్టర్ చెప్పడంతో ఈరోజు పొద్దున చెన్నమ్మకు ఇంటికి తోడ్కొని వచ్చినారు. ఆదిరెడ్డి భార్య కొడుకులతో పోయి చెన్నమ్మను వాళ్ళ ఇంటి వద్ద పలకరించి వచ్చినాడు. చెన్నమ్మ ఆరోగ్య పరిస్థితి రామలక్ష్మమ్మలో ఆందోళన రేపుతుంది. చెన్నమ్మకు పెళ్లి సమయంలో ఏమైనా అయితే ఈ ఆలోచనతో రామలక్ష్మమ్మ గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇంటికి పోయిన తర్వాత భర్తతో, కొడుకుతో ఏకాంతంగా ప్రస్తావించింది. చెన్నమ్మ ఆరోగ్య విషయంలో ఆదిరెడ్డి ఇప్పటిదాకా మేలెంచుతూనే ఉన్నాడు. కానీ కీడెంచలేదు. భార్య రేకెత్తించిన అనుమానం పెనుభూతమై ఒక్కసారిగా ఆదిరెడ్డిని కుదిపేసింది. లోగడ ఏ 40 ఏళ్లప్పుడో ఇదే చెన్నమ్మ చిన్న కొడుకు పెళ్లి జరుగుతూ ఉంటే రేపు పెళ్లి అనంగా ఇంట్లోనే ఆదిరెడ్డి అబ్బు నాన్నకు నాన్న చనిపోవటం సూతకం అని పెళ్లి వాయిదా వేసుకొని నెల రోజుల తర్వాత చేసుకున్న విషయం ఆదిరెడ్డికి కొంచెం కొంచెం గుర్తుకైతే ఇప్పటికిప్పుడు చెన్నమ్మకు ప్రాణాపాయం ఉండకపోవచ్చునని డాక్టరు అంటున్నాడుగా. చెన్నమ్మ కొడుకు చెప్పిన మాటలు ఆదిరెడ్డిని కొంత స్థిమితపరుస్తున్నాయి. పేరుకు రెడ్డింటివాళ్ళైనా ఆదిరెడ్డి వాళ్ళ రెడ్డీరితనం ఒకప్పటి మాట. ఆదిరెడ్డి ముదెప్పు నాన్నకు నాన్న మానందిరెడ్డి ఐదురూళ్లకు రెడ్డితనం వెలగబెట్టినాడు. మానందిరెడ్డి కొడుకు చిన్నపరెడ్డి హయాంలో కోర్టు వ్యాజ్యంలో రెడ్డితనం ఇతరులకు పోయింది. తర్వాత రెండు తరాలు గడిచేటప్పటికి వారసులు పెరిగిపోయినారు. కాలం గడిచే కొద్దీ భూములు, ఇళ్ళు పంపకాలతో రెడ్డింటివారందరూ మామూలు రైతులుగా మారిపోయారు. ఊర్లో సగం కుటుంబాలు తమ దాయాదులవే. ఇక చుట్టుపక్కల ఊళ్ళల్లో కూడా దాయాదులు చాలామందే ఉన్నారు. ఆదిరెడ్డి భార్య రామలక్ష్మమ్మ వారసత్వంగా వచ్చిన 4 ఎకరాల భూముల్లో వ్యవసాయం సాగిస్తూ ఉన్న ఒక్క కొడుకు విష్ణువును బాగానే చదివించుకున్నారు. న్యూయార్క్లో పెద్ద కంపెనీలో సాఫ్ట్ వేర్ ఇంజనీరుగా పనిచేస్తున్నాడు. విష్ణుకు మంచి ఉద్యోగం రావటం, అది అమెరికాలో కావటంతో అనేక సంబంధాలు, పెళ్లిళ్ల పేరయ్యలు ఎగబడినారు. ఆ సంబంధాల్లో తహసీల్దారు, సర్కిల్ ఇన్ స్పెక్టరు, ఇసుక కాంట్రాక్టర్లు, బ్రాందీ షాపుల ఓనర్లతో పాటు ఒకటి రెండు టీచర్ లెక్చరర్ల కుటుంబాల సంబంధాలు కూడా వచ్చాయి. 2 వారాలు సెలవు దొరకటంతో నచ్చిన సంబంధం కుదుర్చుకొని పెళ్లి కూడా చేసుకుని అమెరికాకు తిరిగి వెళ్ళాలనే ప్లానింగ్ తో వచ్చినాడు విష్ణువు. రోజుకు రెండు చోట్ల చొప్పున పెళ్లి చూపులు సాగినాయి. 3 రోజుల కల్లా ఇసుక కాంట్రాక్టరు గురిరెడ్డి సంబంధం ఖాయం అయింది. అమ్మాయి ఫర్వాలేదు. బీటెక్ దాకా చదివింది. పెళ్లి చేసుకున్న తర్వాత వారం రోజుల్లో అబ్బాయి ఉద్యోగానికి వెళ్ళిపోయినా తిరిగి 2 నెలలకు రప్పించి అతనితో పాటు కూతుర్ని అమెరికాకు పంపే ఏర్పాట్లు చేస్తానని అంగీకారం కుదుర్చుకున్నాడు గురివిరెడ్డి. గురివిరెడ్డి అభీష్టాలు, సూచనల మేరకే ఆదిరెడ్డి పెళ్లి పనులు చక్కబెడుతున్నాడు. రామస్వామి దేవళం దగ్గర కుమ్మరిశెట్టి సిద్ధం చేసిన మట్టి బాణలు పెళ్ళింటికి తీసుకువచ్చే వేడుక మొదలయింది. దుప్పటి మూలలను సలుగురు నాలుగు వైపులా పట్టుకుని ఉంటే ఒకరు కర్రతో దుప్పటి మధ్య భాగాన్ని ఛత్రంలా పైకెత్తి పట్టుకున్నారు. ఆ ఛత్రం కింద మట్టి బాణలను పట్టుకున్న ఆడాళ్ళను తప్పెట్లు, బ్యాండు మేళాలతో ఆదిరెడ్డి ఇంటికి చేరినారు. బ్యాండు మేళగాళ్ళు తమ వాయిద్యాలను ఆపి ఆదిరెడ్డి ఇంటెదురుగా ఉన్న రచ్చబండపై కూర్చున్నారు. పెళ్లి పనుల గురించి ఆదిరెడ్డి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. మాదిగోళ్ళు తప్పెట్లను చంకలకు తగిలించుకుని ఆదిరెడ్డి చుట్టూ నిలబడి తలలు గీరుకోబట్టినారు. వాళ్ళ వాలకాన్ని గమనించిన ఆదిరెడ్డి తన బావమరిదిని పిలిచి వీళ్లకు కావాల్సింది చూడమంటూ మందుపోసే పనిని అప్పగించాడు. సిగరెట్ తీసి వెలిగించుకుని గుండెల నిండా పొగ పీల్చి గాలిలోకి వదులుతూ ఆలోచనగా ఆకాశంలోకి చూస్తున్నాడు ఆదిరెడ్డి. దాసర్లుగా ఉండేందుకు పొలిమేర దగ్గరి గొల్లప నుండి కొందరు మనుషులు వచ్చినారు. తెల్లారినప్పటి నుంచి ఏమీ తినకుండా ఒక్క పొద్దు ఉన్నందువల్లనేమో వాళ్ళ ముఖాలు రవ్వంత వడబారినా తెల్లటి అడ్డపంచెలు కట్టుకుని, భుజాలపైన తువ్వాళ్లు వేసుకుని, మెడలో మల్లెపూల దండలతో ఆకర్షణీయంగా కనపడుతున్నారు వాళ్ళంతా. షమియానా కింద కుర్చీల్లో కూర్చుని సెల్ ఫోన్లో వీడియో గేములు ఆడుకుంటున్నారు. టౌన్ నుంచి ట్రక్కుల్లో వచ్చిన మంచినీళ్ళ క్యాన్లు ఇంటి మొగసాలలో ఒక వరసగా పెట్టిస్తోంది రామలక్ష్మమ్మ. పెద్ద పెద్ద బ్యాగులతో టాటా సుమోల్లో వచ్చిన వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్లు, గొడుగులతో ఫ్లాష్ లైట్లు ఇల్లంతా హడావుడిగా తిరుగుతున్నారు. నల్లమల కొండ నుంచి తెచ్చిన ఆరెకొమ్మను దీపపు కుదురుగా చుడుతున్నారు చాకలి వీరన్న. మా పిల్లలప్పుడు కట్టవుల్లో ఏడ చూసినా ఆరె చెట్ల ఉండే బావుల కాడ మర్రి ఆకులు కోసుకొచ్చి పెళ్ళిళ్ళకు ఇస్తరాకులు కుట్టిస్తారు రేడింట ఆడాళ్ళు. గంగాళాలతోనే 1000 మందికి బువ్వొండుతారండి. పరమాన్నము, సిత్రాన్నము, పప్పన్నము ఊరందరికీ పెట్టి ఆయా గాళ్ళకు ఆడుకునే టోళ్లకు గంపలకు పోసి పంపుతారు. ఆ సలుగు పాటలు ఏమైనాయో, ఆ అల్లింగుండ్ల ఎట్ట పోయినాయో ఏమైనాయో ఊళ్ళో పెళ్లి సందడి బయట చేసుకుంటే ఎట్టొచ్చేది దాసర్లతో అన్నాడు చాకలి వీరన్న. నిజమే అన్నట్టుగా తలలు ఊపినారు దాసర్లు. ఈ షమియానాలు, ఈ కుర్చీలు, బెంచీలు ఇయన్నీ ఎవరు తెచ్చినారు? ఎద్దుల కొండన్న. వాసాలు కొట్టుకొచ్చి గుంజలు పాతి పైన గానిగాకు బందిరేకు కప్పి పెద్ద పెద్ద పందిళ్ళు చేర్చారు. పెళ్ళిళ్ళకొచ్చి నోళ్ళందరూ ఆ పందిళ్ళ కింద మంచాలేసుకొని సల్లంగా కూసుంటారండి. ఎక్కడెక్కడి సుట్టాలు ఊళ్ళోకి రాగానే పందిరి చూసి పెళ్లి ఇల్లు కనుక్కొని సగంక వచ్చారండి. ఆదిరెడ్డి సెల్ ఫోన్లో ఫంక్షన్ హాల్ అద్దె అడ్వాన్స్ గురించి మాట్లాడుతూ ఉన్న మాటలు చాకలి వీరన్న చెవిలో పడినాయి. అప్రయత్నంగా ముక్కున వేలేసుకున్నాడు చాకలి వీరన్న. ఏందబ్బా సోమీ, హాలు కోసం 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చినావ్, అద్దె ఎంతబ్బా? ఆశ్చర్యంగా అడిగినాడు ఆదిరెడ్డి. ఫోను పెట్టేసిన వెంటనే మళ్ళీ ఫోన్ రావడంతో తన ఆశ్చర్యాన్ని ముఖంలో అలాగే నిలుపుకొని ఆదిరెడ్డి వైపు చూస్తున్నాడు చాకలి వీరన్న. ఆదిరెడ్డి ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడు. 1.5 లక్షలు అడ్వాన్స్ ఇచ్చినా ఇంకా లెక్క లెక్క అంటుండ్రు ఏంది? వంటలు బెమ్మాండంగా ఉండాల, ఏదీ తక్కువ కాకూడదు. 2.5 లచ్చలకు మీకు ఒప్పించింది. బాగా చెయ్యండ్రి. రేపు పెళ్లి అయిపోతేనే మిగిలిన లచ్చ ఇచ్చాలే వంటవాళ్లకు చెప్పినాడు ఆదిరెడ్డి. వంటల కోసం 2.5 లచ్చలా? ఆ కాలంలో బంగారంకు గుడ్డలకే ఖర్చు. ఈ ఖర్చులన్నీ యాడియి? ఏమి కాలమొచ్చినాదిరా దేవుడా ఆశ్చర్యంగా దాసర్ల వైపు చూస్తూ అన్నాడు చాకలి వీరన్న. వీరన్న మాటలను ఆదిరెడ్డి కూడా విన్నాడు. వంటలక్క ఫంక్షన్ హాల్ 4 లచ్చలైంది. బంగారుకేమి, గుడ్డలకేమి, బస్సులు కార్లు బాడిగలకేమి, వీడియోలకు ఫోటోలకేమి, పాట కచేరీకేమి, లాడ్జీల్లో రూము బాడిగలకేమి అందరికీ అడ్వాన్సులే 5 లచ్చల దాకా ఇచ్చినా చాకలి వీరన్న వైపు చూస్తూ లెక్కలు చెబుతున్నట్టుగా అన్నాడు ఆదిరెడ్డి. పెళ్లి ఖర్చుల కింద ఇచ్చిన అడ్వాన్సుల మొత్తం లక్షల్లో తేలుతూ ఉండటంతో ఆదిరెడ్డికి చెన్నమ్మ పరిస్థితి గుర్తుకు వచ్చింది. ఆ ఎన్ని లచ్చలు పడితే ఏమిలే, గానిగలోదేగా గంటెడు ముప్పాయే నల్లనెయ్యి గుంజిండ్ల అన్నాడు అప్పుడే అక్కడికొచ్చిన తోగటోళ్ళ వెంకట్రాముడు. ఎవరిచ్చిండంట్రా బావా? 30-40 వాళ్ళు ఇచ్చిన లెక్కలు పెళ్లి ఖర్చులకే సాలక తన్నులాడుతుంటే వెంకట్రాముని మాటలకు సమాధానంగా అన్నాడు ఆదిరెడ్డి. ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేనూ అంటున్నాలే సామీ. అయినా ఇచ్చేది వాళ్ళు, తీసుకుండేది నువ్వు. నడిమధ్య నాకెందుకులే పెద్దిరెడ్డీ అన్నాడు వెంకట్రాముడు. వెంకట్రామునికి 20 మగ్గాల దాకా ఉన్నాయి. ఊరి చేనేత సంఘంలో డైరెక్టరుగా ఉంటున్నాడు. మంచికీ చెడ్డకీ ఆదిరెడ్డితో కలుస్తూ ఉంటాడు. పెళ్ళికి మేలయిన పట్టుచీరలను, బట్టలను దగ్గరుండి తీయించినాడు. కొడుక్కు ఇస్తున్న కట్నం గురించి ఊళ్ళోవాళ్ళు గొప్పగా చెప్పుకుంటూ ఉండటం ఆదిరెడ్డికి లోలోపల సంతోషం కలిగిస్తుంది. డ్రాయరు జేబులోంచి కొత్త సిగరెట్ ప్యాక్ ఒకటి తీసి సిగరెట్ను వెంకట్రామునికి అందించి తాను ఒక సిగరెట్ను రెండు ఏళ్ల మధ్య పెట్టుకున్నాడు ఆదిరెడ్డి. వెంకట్రాముడు అగ్గిపెట్టె తీసి ముందుగా ఆదిరెడ్డి సిగరెట్ ముట్టించి తర్వాత తన సిగరెట్ ముట్టించుకున్నాడు. అది చూసి రచ్చబండ మీదున్న మేళగాళ్ళు ఒక్కొక్కరుగా వచ్చి ఆదిరెడ్డి చుట్టూ నిలబడ్డారు. సిగరెట్ ప్యాకెట్ ఖాళీ అయింది. చెన్నమ్మ ఆరోగ్యం గురించి వెంకట్రామునితో ప్రస్తావించినాడు ఆదిరెడ్డి. అలాంటి భయం పెట్టుకోవద్దు. దాసర్ల కార్యం మొదలుపెట్టమని తాను వెళ్ళి చెన్నమ్మ పరిస్థితి విచారించి వస్తానని వెంకట్రాముడు అక్కడి నుండి కదిలినాడు. మరో సిగరెట్ ప్యాకెట్ను బయటకు తీసినాడు ఆదిరెడ్డి. దేవుని గదిలో పూజా సామాగ్రి సిద్ధం చేసింది రామలక్ష్మమ్మ. అరే కొమ్మతో చేసిన దీపపు కుదురును తీసుకువచ్చి ఇంట్లో చివరి గదిలో మూలన పాతినాడు చాకలి వీరన్న. నేతిని పోసి వత్తిని ఉంచిన వెల్లేపాటి మూకుడు లాంటి ఎర్రమట్టి ప్రమిదను పట్టుకొని బయటకు వచ్చింది రామలక్ష్మమ్మ. ఇది గమనించిన ఆదిరెడ్డి దాసర్లను కార్యానికి పురమాయించినాడు. దాసర్లు తల వాకిట్లో వరుసగా నిలబడినారు. చుట్టాలందరూ గుమికూడినారు. ఆదిరెడ్డి చిన్నాన్న కొడుకు ఒకరు తలకు తువ్వాలును చుట్టుకొని ప్రమిదను అరచేతిలో ఉంచుకున్నాడు. రామలక్ష్మమ్మ ప్రమిదను వెలిగించి ప్రమిదను పట్టుకుని వ్యక్తి గోవిందా అంటూ వెనక్కి నడుస్తూ ఉంటే దాసర్లు కూడా గోవిందా అంటూ చివరి గదిలోని దీపపు కుదుపు వైపునకు నడుస్తున్నారు. వెలుగుతున్న ప్రమిదను జాగ్రత్తగా దీపపు కుదురు మీద ఉంచినారు. పెళ్లికొడుకు దీపానికి మొక్కుకొని దేవుని గదిలో టెంకాయ కొట్టి పూజ చేసినాడు. ఆదిరెడ్డి కూడా భార్యతో కలిసి పూజ చేసినాడు. దాసర్లకు విస్తరాకులు పరిచినారు. పరమాన్నం, పప్పన్నం, చారు, మజ్జిగతో పెళ్లికొడుకుతో పాటు దాసర్లు ఒక్కపొద్దు చెల్లించినారు. ఈలోగా వంటవాళ్ళు గ్యాసు పొయ్యిల మీద వంటలను సిద్ధం చేసినారు. భోజనాలకు పిలవటానికి పెళ్లికొడుకు బ్యాండు మేళగాళ్లతో ఊళ్ళోకి బయలుదేరినాడు. రామలక్ష్మమ్మ పరమాన్నం తీసుకువెళ్ళి చెన్నమ్మకు ఇచ్చి వచ్చింది. ఊరందరికీ భోజనాలు వడ్డించినారు. ఆయగాళ్ళు అడుక్కునేటోళ్ళు కావలసినంత పెట్టించుకుని తిన్నారు. బ్యాండు మేళవాళ్ళు, తప్పెటోళ్ళు డబ్బు ఇచ్చి పంపించినాడు ఆదిరెడ్డి.
దాసర్ల కార్యం అయితే బాగానే జరిగిపోయింది గాని అసలుదైన పెళ్లి కార్యమే జరగాల్సి ఉంది చెన్నమ్మ గుర్తు చేసుకుంటూ తనలో తానే అనుకుంటున్నాడు ఆదిరెడ్డి. ఇంతలో వెంకట్రాముడు వడివడిగా నడుచుకుంటూ ఆదిరెడ్డి దగ్గరకు వచ్చినాడు. చెన్నమ్మకు ఆయాసం ఎక్కువైంది. ఇంట్లో వాళ్ళంతా ఆమె మంచం చుట్టూ చేరినారు అని చెప్పినాడు. భార్యతో కలిసి ఆదిరెడ్డి చెన్నమ్మ ఇంటికాడికి పరుగులాంటి నడకతో వెళ్ళినారు. మంచంపై పడుకున్న చెన్నమ్మ తీవ్రంగా గసపెడుతూ చిన్నగా మాట్లాడుతుంది. ఆదిరెడ్డిని, రామలక్ష్మమ్మను చూసి కంటతడి పెట్టుకుంది. సావడమైతే ఇప్పుడే సచ్చిపోవచ్చు గాని బతికేది ఎవరి చేతిలో ఉందిరా నాయనా ఆదిరెడ్డి అంది చెన్నమ్మ. ఒక పక్క చెన్నమ్మ పరిస్థితి, మరోపక్క పెళ్లి కోసం ఇచ్చిన లక్షల అడ్వాన్సులు ఆదిరెడ్డిలో కంపనాలు రేపినాయి. ఆదిరెడ్డి జేబులోని ఫోన్ మోగింది. చెన్నమ్మ ఇంట్లోంచి బయటకు వచ్చినాడు. వియ్యంకుడు గురివిరెడ్డి చేస్తున్నాడు. ఎమ్మెల్యే మనుషులకు రూముల
బుకింగ్ గురించి అడుగుతున్నాడు. రూముల వివరాలతో పాటు చెన్నమ్మ చావు బతుకుల సంగతిని, సూతకం ప్రమాదాన్ని చెప్పినాడు ఆదిరెడ్డి. తర్వాత అరగంటయినా గడవకముందే చెన్నమ్మ కన్నుమూసింది. రామలక్ష్మమ్మ భోరున ఏడ్చుడబట్టింది. ఆదిరెడ్డి, పెళ్ళికొడుకు బంధువులు కంటతడి పెట్టుకున్నారు. ఆదిరెడ్డి ఇంటిముందు ఆగిన కారులోంచి గురివిరెడ్డి దిగినాడు. ముసలామె ఆయుష్షు తీరి చనిపోయిందని, దూరపు దాయాదులు పోతే పూర్వకాలంలో మాదిరి ఈ కాలంలో ఎవరూ పెళ్ళిళ్ళను వాయిదా వేసుకోవటం లేదని, అంటు పాటించకుండా ఉంటే దాయాది సంబంధం అంతటితో తెగిపోతుందంటూ తమ బంధువుల ఇళ్ళల్లో జరిగిన సంఘటనను ఉదాహరించి చెప్పినాడు గురివిరెడ్డి. అటు టౌనులో పెళ్ళిమేళం. ఇటు పల్లెల్లో చావుమేళం ఒకే సమయంలో మోగినాయి. రెండూళ్ళ ఇళ్ళ మనుషులు రెండు పాయలుగా చీలిపోయినారు.
కొడుకు పెళ్లి చేసుకుని ప్రశాంతంగా వచ్చేసి అమెరికా వెళ్ళిపోయాడు. ఇక ఇంటికొచ్చిన ఆదిరెడ్డి, ఆదిరెడ్డి భార్య లక్ష్మమ్మ ఇద్దరు కూడా వాళ్ళని పరామర్శిస్తూ ఉన్నారు. అయినా కూడా ఇంత బాధలో మీరు కొడుక్కి పెళ్ళి ఎలా చేయగలిగారు అంటే, మనం ఇంతసేటు చేసేది పిల్లల కోసమే కదా, వాళ్ళ మంచిగా ఉండాలనే కదా. వాడు ఇప్పుడు వెళితే రావటానికి మళ్ళీ 2-3 సంవత్సరాలు పడుతుంది. అయినా ఇక్కడున్న మనకుంటుంది కానీ బాధ, దూరంగా ఉండే వాళ్ళకి ఎలా ఉంటుంది బాధ. ఈ కాలంలో కూడా ఈ సాంప్రదాయాలు, సట్టుబండలు, అంటులు, ముట్టులు ఇవన్నీ ఎవరు పట్టించుకుంటున్నారు? మన పెద్దలు ఉన్నప్పుడు అంటే వాళ్ళు పాటించేవాళ్ళు. ఎన్నో తరాల నుంచి వచ్చే బంధాలు, బంధుత్వాలు అనుకుంటాం. మన తాతలు మనకు తెలుసు.